ప్రభునందు ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు నామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. చాలాసార్లు మీకు నవంబర్ నెల నుంచి మనం మొదలుపెట్టాము ఈ క్రిస్మస్ ధ్యానాలను. చాలామంది క్రిస్మస్ అని అడిగితే, చిన్నపిల్లలు అడిగితే శాంతాక్లాజ్ అంటారు, మరి ఇంకా బహుమతులు, బట్టలు, కొత్త బట్టలు అంటారు. మరీ ఎక్కువగా అడిగితే మనం వారిని యేసు జన్మం అని చెప్తారు. పెద్దలు కూడా యేసు జన్మం అంటారు. అయితే యేసు జన్మము వలన మనకు లభ్యమయ్యేటువంటి ఉపయోగాలు ఏంటంటే, ఆయన మరణించుట కొరకు పుట్టి ఉన్నాడు. మన కొరకు, మన పాపముల కొరకు ఆయన పుట్టి ఉన్నాడు. ఆయన జన్మ ఆయన జన్మమునకు కారణము మనుష్యులను పాపము నుండి విడుదల చేసి పరలోకానికి ఆయన మనల్ని అర్హులుగా చేసి పంపించే విధముగా తను శిలువ మీద ప్రాణ త్యాగం చేస్తున్నాడు ప్రభు. అవన్నీ కూడా పూర్వపు ధ్యానాల్లో మనం చూసాం. అదేవిధంగా మనం చూస్తే యేసు ప్రభువు, మరి మనము కుమారుడైన యేసు ప్రభు అయినప్పటికీ దేవుడే యేసు ప్రభువుగా మాంసాధారుడై వచ్చాడని మనము విశ్వసిస్తాం. త్రిత్వాన్ని నమ్ముతూ ఉంటాం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. ఆ రీతిగా త్రిత్వములో ఒకడైనటువంటి యేసు ప్రభు ఈ ఫ్లెష్తో భూమి మీదకి వచ్చి మానవుల్లాగా మానవ పాప పాపులతో పాపము లేకుండా జీవించి పాపరహితుడుగానే పరిశుద్ధుడు కనుక ఆయన కన్యకు పుట్టినటువంటి పరిశుద్ధాత్మ వలన పుట్టినవాడు కనుక ఆయన ఆ శిలువ మ్రాను మీద మన కొరకు రక్తం చిందించాడు. ఎందుకంటే పరిశుద్ధుని రక్తము చిందింపబడకుండా పాపక్షమాపణ కలగదు అనేటువంటి ఆ యొక్క వాక్యానికి అనుగుణంగా ఆయన ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఎవరైతే నమ్ముతారో యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తారో వారి పాపాలను చూడ్డ ఆయన ఆ తప్పనిసరిగా వారిని క్షమించి తన బిడ్డలుగా ఆయన చేర్చుకుంటాడు. తండ్రి అయినటువంటి యెహోవా మనల్ని చూచినప్పుడు మనలో మన పాపాన్ని చూడగానే యేసును మనం మనం విశ్వసించినటువంటి యేసును చూస్తాడు. అందువలన దేవుని ఉగ్రత మన మీద ఉండదు. ఆ ఉగ్రత అంతా కూడా యేసు ప్రభు తీసుకున్నాడు శిలువ మీద. కనుక దేవుడు మనల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉగ్రతకు కారణం అవ్వకుండా, ఉగ్రతకు గురి కాకుండా చేస్తాడు. ఇవన్నీ పూర్వపు ధ్యానాల్లో మనము ఆ విని ఉన్నాం. ఇప్పుడు మనము ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏంటంటే, క్రిస్మస్ అంటే it is nothing but fulfilment of God's promise.
దేవుడు ఆదామును సృష్టించాడు, కానీ ఆదాము అవ్వలు వారు దేవుని యొక్క వాగ్దానాలు విని కూడా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో సాతాను యొక్క శోధనకు గురై పాపంలో పడిపోయారు. దేవుని యొక్క కృప నుంచి దూరంగా వెళ్ళిపోయారు. అయితే దేవుడు మనుష్యులకు కొన్ని వాగ్దానాలు ఇవ్వాలనుకున్నాడు. అవి ముందుగా అబ్రహాంకి ఇచ్చాడు. ఎందుకంటే అబ్రహాము తన యొక్క విశ్వాసం వలన నీతిమంతుడిగా తీర్చబడ్డాడని దైవవాక్యంలో చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని దేవుని వాగ్దానాన్ని నెరవేర్చడమే క్రిస్మస్. యేసుక్రీస్తు ద్వారా, అంటే యేసుక్రీస్తు జన్మము ద్వారా, ఆయన మరణము ద్వారా, జన్మము అని మాట్లాడగానే మరణం కూడా, శిలువ మరణం కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసులకు అబ్రహాము యొక్క దేవుని ఆశీర్వాదాలు కలుగుతున్నాయి. సో క్రిస్మస్ ప్రామిస్ ఏంటంటే అందరికీ దైవ దీవెనలు, ఒక క్రైస్తవులకే కదా, అందరికీ కూడా. పరిశుద్ధాత్మ చిహ్నాలు ఆ బుక్లో వర్షం గురించి రాస్తున్నప్పుడు ఒక పాయింట్ నాకు గుర్తొస్తుంది. ఏంటంటే సూర్యకాంతి విశ్వాసుల మీదే పట్టలేదు, విశ్వాసుల యొక్క పొలాల మీదే పట్టలేదు, అందరూ విశ్వాసులు అవిశ్వాసులు కూడా అది లభ్యమవుతుంది. అలాగే ఆ వర్షము ఓన్లీ విశ్వాసుల మీదే పట్టలేదు, అందరి మీద. అంటే దేవుడు విశ్వాసుల మీద అవిశ్వాసుల మీద కూడా తన యొక్క ఆశీర్వాదాలను కుమ్మరిస్తున్నాడు. అయితే ఆశీర్వాదాలను నిలబెట్టుకునేది యేసు ద్వారా నమ్మిక ఉంచినటువంటి విశ్వాసులకు మాత్రమే అది సాధ్యమవుతుంది. యేసు ఇచ్చేటువంటి రక్షణ, యేసు ఇచ్చేటువంటి సమాధానము అవి అబ్రహాముకి ఇవ్వ ఇవ్వబడ్డాయి. క్రీస్తును విశ్వసించే వారికి దేవుడు అబ్రహాము వాగ్దానం చేస్తాడు. అబ్రహా అబ్రహాము నీతిమంతుడిగా తీర్చబడ్డాడు విశ్వాసం వలన కనుక అబ్రహాముకు దేవుడు కొన్ని వాగ్దానాలు చేస్తాడు. దాన్ని అబ్రహామిక్ బ్లెస్సింగ్స్ అంటారు. ఆ అబ్రహామిక్ బ్లెస్సింగ్స్లో ముఖ్యమైనటువంటి ఏంటంటే శాశ్వతమైనటువంటి పరలోక రాజ్యము, దేవుని యొక్క శాంతి. యేసును నమ్మిన వారందరికీ కూడా అబ్రహాంకి దేవుడు ఏమై ఏమైతే వాగ్దానం చేస్తున్నాడో ఆ ఆ యొక్క వాగ్దానాలన్నీ కూడా విశ్వాసులకు లభ్యమవుతాయి. ఆ విశ్వాసులకు లభ్యమయ్యేటువంటి ఆ బహుమతి యేసుక్రీస్తు జన్మము ద్వారా, ఆయన మరణం ద్వారా సాధ్యమైంది. అబ్రహామిక్ బ్లెస్సింగ్స్ ఏంటంటే ఆయన సంతానాన్ని అభివృద్ధి చేస్తానని అంటమే కాకుండా ఆ నక్షత్రముల వలె, ఆకాశ నక్షత్రముల వలె అభివృద్ధి చేస్తాననేదే కాకుండా శాశ్వతమైనటువంటి పరలోకం ఇస్తాను, శాశ్వతమైనటువంటి ఆ యొక్క రాజ్యములో నేను చేర్చుకుంటాను, సమాధానం ఇస్తానని అబ్రహాముకి ఇచ్చాడు. అయితే యేసును నమ్మిన వారంతా కూడా అబ్రహాముకు అబ్రహాముకు చెందినటువంటి వారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇస్రాయేలీలు ఒక్కరే అబ్రహాముకు చెందినటువంటి వారు కాదు. మనము మనం we are the adopted Jews కాబట్టి అబ్రహాముకు రావాల్సినటువంటి ఆ యొక్క ధన్యతలు కూడా మనకి వస్తాయి. ఈ క్రిస్మస్లో మనము ఎప్పటికీ కోల్పోబోయినటువంటి బహుమతి ఆ ఎలా వస్తుందంటే యేసునందు విశ్వాసం ఉంచడం వల్ల. మరొకసారి చెప్తాను, యేసునందు విశ్వాసము ద్వారా మాత్రమే సమస్తము సాధ్యము. పరలోకంలోకి వెళ్ళడం, ఈ లోకంలో సమాధానం కలిగి ఉండటం. గలతీ మూడు ఆరులో ఏముందంటే, అబ్రహాము దేవుని నమ్మాడు, ఆయన విశ్వాస కారణంగా దేవుడు అతన్ని నీతిమంతుడిగా పరిగ పరిగణించాడు. మనము దేవుని నమ్ముతున్నాం, యేసు ద్వారా దేవుని నమ్ముతున్నాం, యేసు ద్వారా దేవుని కుమారులు కుమార్తెలు అయిపోయాం. అది మన మన ట్రస్ట్. కాబట్టి మనం అబ్రహాము ఏమైతే ఆశీర్వాదాలు వచ్చాయో అవన్నీ కూడా మనకు యేసు ద్వారా సాధ్యమని మనము మరొకసారి ఈ ఈ క్రిస్మస్ కాలంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. క్రిస్మస్ అనేది క్రైస్ట్ మాస్, అంటే క్రీస్తు ఆరాధన. అది ఎలా జరుగుతుంది, రకరకాలుగా జరుగుతుంది, ఎలా జరుగుతుందో అన్న విషయాలు చాలా ఉన్నాయి. కొంతమంది జామ్ క్రిస్మస్ అని ఓ వాయిద్యాల్లో అదరగొడతా ఉంటారు, సంధ్యా క్రిస్మస్ అని కొంతమంది రాత్రుల్లో మిడ్ నైట్ వరకు ఆటపాటలతోనూ డ్యాన్సులతోనూ గడుపుతారు. ఈ మధ్య శాంతా క్లాస్ డ్యాన్స్లే కాకుండా మిక్కీ మౌస్ డ్యాన్సెస్ కూడా, మిక్కీ మౌస్ క్రిస్మస్ అని ఒకటి వస్తుంది ఆదివారం నాడు. మీకు కొన్ని వీడియోలు కూడా చూపించబోతున్నాను. ఇలా రకరకాలుగా ప్రజలు అసలైనటువంటి ఆరాధనను మర్చిపోయి ఆ దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ, అంటే సైలెంట్గా మౌనంగా ఆ పరలోకంలో ఉన్నటువంటి దేవునితో సంధి సంధి
ఉమ్.
ఆయనతో ఐక్యం అవడం అనేది వదిలేసి ఇంకా రకరకాలుగా ఈ దినాల్లో కూడా ఆదివారాలు ఎలాగా వర్షిప్ చేస్తారో మీకు తెలుసు. ఒక హావభావాలతో, హేళనతో రకరకాలైనటువంటి మనం విమర్శించాం, కానీ ఇది తప్పని చెప్తున్నాము. వినేవారు వింటారు, లేనివారు వినరు, మనకు అనవసరం. మనల్ని మనం సరిచేసుకోవాలి. ఆ ఒక భావన ఏంటంటే, సాతాను కూడా ఆ పరలోకములో ఆ పడదోయబడక మునుపు అతను ఈ వాయిద్యానికి ఒక నాయకుడట. ఆ ఆ సాతాను, ఆ మార్నింగ్ స్టార్ అని కూడా ఆయన్ని పిలుస్తారు, లూసిఫర్. ఆ వాయి అతను పడదోయబడినప్పుడు ఆ అతను లీడర్ కదా, leader of music in heaven కింద భావిస్తారు. దానికి ఒక ఎవిడెన్స్ ఉంది యెహెజ్కేలు గ్రంథంలో. సో పడవేయబడినప్పుడు కింద జనాల్ని ఆ, దేవునికి వ్యతిరేకంగా మార్చడానికి ఒక మ్యూజిక్ని ఒక వెపన్గా వాడుతున్నాడు. మామూలుగా ఏదో ఆ సాఫ్ట్ మ్యూజిక్ ఉంటే సరిపోతుంది, కానీ డెవిలిష్ మ్యూజిక్లు అవన్నీ కూడా సాతాను కల్పించిందని మనం అర్థం చేసుకోవాలి. సో ఆ దేవుని ఆరాధించడానికి మ్యూజిక్ అక్కర్లేదు. అందువల్ల చర్చ్ ఆఫ్ గాడ్లో ఎక్కడ మ్యూజిక్ ఉండదు, ఏది వర్షిప్ టైంలో. తర్వాత మీరు ఎలాగా చేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ విధంగా ఆరాధించుకునే వాళ్ళు ఆరాధించుకుంటా ఉంటారు. అంటే devil wants to destroy the God's people by introducing devilish music. మీకు ఆ డెవిలిష్ మ్యూజిక్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, అవి మళ్ళీ విడిగా చెప్పక్కర్లేదు. మనము అనేక రకాలైనటువంటి వీడియోలు అవి చూస్తూ ఉంటాం. అయితే ఆ విధంగా పాడు చేస్తున్నాడు కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలనేటువంటి భావనలోనికి క్రైస్తవులు రావట్లేదంటే అది వాళ్ళ తప్పు. వాళ్ళు they want to enjoy the themselves in their in their false spirit, let them enjoy it. కానీ మనమైతే ఆయన ఆత్మ కనుక ఆ ఆత్మతో ఆరాధన మనం చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత క్రిస్మస్లో మూడు సీల్ని మనం గమనించినట్లయితే, ఒకటి క్రాస్, ఒకటి క్రాడిల్, ఉయ్యాల్లో పుట్టాడు యేసు ప్రభు. క్రాస్ రెండవది, ఆయన శిలువ మ్రాను మీద మన కొరకు మన పాపముల నిమిత్తము బలి అయిపోయాడు. మనల్ని పరలోకంలో చేర్చి మనం ఈ లోకములో నమ్మకమైన విశ్వాసుల వలె జీవిస్తున్నట్లయితే మనకు ఐదు రకాలైనటువంటి క్రౌన్స్లో ఐదు వస్తాయి, లేకుంటే కొన్ని క్రౌన్స్ మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఆయన ఉయ్యా ఆయన ఒక పశువుల పాకలో, ఒక క్యాటిల్ షెడ్లో పుట్టాడు, దీనుడిగా పుట్టాడు. ఆయన ఎందుకు ఆ విధంగా పుట్టాడంటే తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు కనుక. మనం కూడా మన జీవితాల్లో తగ్గింపు ధోరణి ఉండాలి, కానీ హెచ్చి హెచ్చు ధోరణి ఉండకూడదు. శిలువ మ్రాను మీద ఆయన మరణించాడు. మన పాపాలన్నింటినీ కూడా శిలువ మ్రానుకి కొట్టి ఆయన మన పాపం పాపంలో వచ్చేటువంటి జీతము నరక నరకం కనుక, మరణం అంటే నరకం కనుక ఆ నరక బాధను మనకు తప్పించాడు. యేసయ్యను పూర్తిగా నమ్మి సిలువ కార్యాన్ని పూర్తిగా నమ్మినటువంటి వారికి తప్పనిసరిగా చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలోనికి అవకాశం ఉంటుంది. అవకాశం గ్యారంటీ కూడా ఇచ్చాడు దేవుడు. సో మనము ఒక ఉయ్యాల తొట్టి అని చూస్తున్నాము, క్రాస్ చూస్తున్నాము. ఉయ్యాల తొట్టిలో ఆ క్యాటిల్ షెడ్లో ఆ మేంజర్లో యేసు ప్రభు పుట్టడం ఎందుకంటే మన కొరకు చనిపోవడం కొరకే. అయితే యేసును నమ్మే వారందరికీ కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ డినామినేషన్స్ విశ్వాసులందరూ కూడా తప్పనిసరిగా పరలోక రాజ్యంలోకి చేరిన తర్వాత ఎత్తబడతాం కదా. ఆయన త్వరలో మధ్యాకాశానికి వస్తున్నాడు. రాగానే ఎత్తబడతాం. విడనాడబడిన వాళ్ళకి ఏడేండ్ల శ్రమలు వస్తాయి. ఏడేండ్ల విందు పరలోకంలో విశ్వాసులకు ఇవ్వబడుతుంది. మహిమ శరీరాలతో మనము కొన్ని క్రౌన్స్ని మనం సంపాదించవచ్చు. ఆయన మనకి క్రౌన్స్ ఇద్దాము, కిరీటాలు ఇద్దామని ఆయన ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు. ఈ కిరీటాల పేర్లు కూడా మీకు చెప్ తెలుసు. ఆనందమైన అతిశయ కిరీటము, క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్, ఆత్మల గెలుపు కిరీటము, సోల్ విన్నర్ క్రౌన్ అని కూడా అంటారు. అంటే ప్రభువు కొరకు ఆత్మలు రక్షించాలి అనేటువంటి వాళ్ళు తపన కలిగి ఉంటారు కొంతమంది. అలాంటి వారి కొరకు ఈ క్రౌన్ ఆఫ్ రిజాయిసింగ్ ఉంటుంది. రెండవది నీతి కిరీటం, క్రౌన్ ఆఫ్ రైచియస్నెస్. ప్రభు వస్తాడు, మధ్యాకాశంలోకి వస్తాడు. పోనీ ఆయన రాకపోయినా మనం చనిపోతాం, మనం రిజరెక్ట్ అవుతాము అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటాం. ప్రభువు రాకడ కొరకు అంటే ఎత్తబడుట కొరకు అపేక్షగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో believers crown, like crown of righteousness అని చెప్తున్నాం. ఇది ఎవరైతే నమ్ముతారో ఖచ్చితంగా ఇది వచ్చేస్తుంది. అంటే విశ్వాసులందరికీ కూడా నీతి కిరీటము ఇవ్వబడుతుంది. రోమా ఐదు తొమ్మిదిలో ఆయన చిందించిన రక్తం వల్ల మీరు నీతిమంతులుగా మార్చబడుతున్నారు. నీతిమంతులు మాత్రమే పరలోక రాజ్యంలోని చేరగలుగుతారు. మూడు, క్రౌన్ ఆఫ్ గ్లోరీ, మహిమ కిరీటం. నమ్మకంగా వాక్యాన్ని బోధించే సేవకులు, ఫేక్ పాస్టర్స్, ఫేక్ ఎవాంజలిస్ట్, డబ్బు కోసం ఎవాంజలిజం చేసే వాళ్ళు కూడా మీకు తెలుసు. నమ్మకంగా బోధించరు వాళ్ళు. ఏంటంటే they want to make Christianity as business. డబ్బు లాభాపేక్ష, ఏదో కొంత లాభం ఉంటే కానీ వాక్యం సరైన రీతిలో వాళ్ళు బోధించరు. వారు బోధించేదే వక్రమైన మార్గం, ఎందుకంటే వారికి కొంత లాభం ఉండాలి కనుక. అయితే నమ్మకంగా బోధించే సేవకులకు క్రౌన్ ఆఫ్ గ్లోరీ వస్తుంది. ఇది రిచ్నెస్కి ఈ క్రోనా క్రౌన్ ఆఫ్ గ్లోరీకి సంబంధం లేదు. అక్షయమగు కిరీటం, ఇన్కరప్టబుల్, దీన్ని విజేతల క్రౌన్. విశ్వాసములో ఎప్పుడు పడిపోకుండా మంచి పరుగు పందెము కొనసాగించే వారికి విక్టర్స్ క్రౌన్ ఇవ్వబడుతుంది. జీవ కిరీటం, క్రౌన్ ఆఫ్ లైఫ్. హతసాక్షులు, కొంతమంది హతసాక్షులు అయిపోతారు. There are many people in the world being killed by the adversary people because of their faith in Jesus. చనిపోతూ కూడా వాళ్ళు యేసును నమ్మకాన్ని వదలరు. అటువంటి వాళ్ళకి జీవ కిరీటం వస్తుంది. క్రీస్తు కొరకు బాధలు శ్రమలు ఓపికగా భరించేవారు. ఇదేంటి వీటన్నిటికీ రెఫరెన్స్ ఉంటుంది. ఇది ఒక సెపరేట్ వా వాక్యము. ఇది ఎన్నోసార్లు మీరు ఉన్నారు. అయితే ఇక్కడ సందర్భంగా క్రాడిల్, క్రాస్, క్రౌన్ గురించి ఇవి మీకు చెప్పి ఉన్నాను. సో యేసు ప్రభువు ఆ ఏడేండ్ల విందు తర్వాత పరిశుద్ధులతో ఒలివల కొండ మీదకి వచ్చి వెయ్యేండ్ల పాలన చేస్తాడు, దుష్టులను శిక్షిస్తాడు. కింగ్ ఆఫ్ కింగ్స్ గా వ్రాయబడి, ఆయన తొడ మీద వస్త్రం మీద వ్రాయబడి ఉన్నదని వాక్యంలో మనం చూస్తాం. యేసు పుట్టుక ముందే దేవుని వాగ్దానం ఉంది. అసలు దేవుని వాగ్దానాలన్నీ కూడా పాత నిబంధన కాలంలోనే ఉన్నాయి. అయితే పాత నిబంధన కాలంలో వారు దేవునిని విస్మరించటం వలన అబ్రహామిక్ బ్లెస్సింగ్స్ వాళ్ళు పొందలేకపోయారు. అయితే యేసు పుట్టక ముందే దేవుడు కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. యేసు పుట్టిన తర్వాత ఆ వాగ్దానాలన్నింటినీ కూడా నెరవేర్పుకు సాధ్యమైంది. ఒక పాట ఉంది, చక్కటి పాట, Standing on the promises of God my King, through eternal ages let his praises sing, glory in the highest I will shout and sing, standing on the promises of God. Standing standing ఇక్కడ ఏంటి అర్థం ఏంటంటే, నిలబడి నేను దేవుని యొక్క వాగ్దానాలను విశ్వసిస్తూ నేను వాటి మీద నిలబడి ఉంటాను. అంటే నమ్మకం, ఒక నమ్మకం. బిడ్డలు తల్లిదండ్రుల పట్ల నమ్మకం. తల్లిదండ్రులు బిడ్డల్ని హామ్ చేస్తారని వాళ్ళు అనుకోరు ఎప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళని ప్రేమిస్తారు, వారు తల్లిదండ్రులు కూడా ప్రేమిస్తారు. ఈ అంతటికంటే గొప్ప ప్రేమ అగాపే ప్రేమ, దేవుని ప్రేమ. అంటే షరతులు లేని ప్రేమ. దేవుని మీద నమ్మకం పెట్టాలి, పెట్టండి, అప్పుడు ఆటోమేటిక్గా వాగ్దానాలు అన్నీ నెరవేరుతాయి. ఇది చాలా మంచి పాట. అంటే దేవుడు నాకు చేసినటువంటి వాగ్దానాలు అంటే పరలోక రాజ్యం ఇస్తానన్నాడు, సమాధానం ఈ లోకంలో ఉండగా ఇస్తానన్నాడు. మొదటి మూడవ యోహాను ఆ పత్రికలో ఏముంటుందంటే, ప్రియుడా నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న కొద్దీ అన్ని విషయాల్లో కూడా వర్ధిల్లాలని ఉంటుంది. అంటే దేవుడు ఈ భూమి మీద ఈ శరీరంతో మనం ఉన్నంతకాలం కూడా ఆస్వాదించాలనే కోరుకుంటున్నాడు. అయితే ఒకవేళ మనుషులు సరైన విధానంలో జీవన విధానంలో లేకపోయినట్లయితే వారి శరీరం రోగగ్రస్తమైపోతుంది, వారి మనసు రోగగ్రస్తమైపోతుంది, వారు వారి యొక్క మైండ్ కూడా దేవునికి వ్యతిరేకంగా తిరిగిపోతూ ఉంటుంది. కనుక మన హృదయాలని మనం కాపాడుకోవాలి, మన శరీరాలని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా మనము తప్పనిసరిగా దేవుని వాగ్దానాలు పొందుతామనేటువంటి విశ్వాసంలో ఉండాలి. ఒక రెండు స్టాంజాలు పాడతాను, దయచేసి మీరు ఫాలో అవ్వండి. మీరు పాడవలసిన అవసరం లేదు, తర్వాత ఎప్పుడైనా ప్రాక్టీస్ చేద్దరు కానీ. Standing on the promises of God my King, to the eternal let his praises sing. Glory in the highest I will shout and sing.
I will shout and sing.
Standing on the promises of God.
Of God.
The
Standing, standing, standing on the promises of God, my Savior.
standing, on the promises of God, my Savior.
Standing, standing,
Standing, standing, I'm standing on the promises of God. Standing on the
Standing on the promise that cannot fail. When the howling storms of doubt and fear assail, by the living word of God I shall prevail.
Standing on the promises of God. Standing, standing, standing on the promises of God.
Standing, God, my Savior, stand.
Standing, standing,
I'm standing on promises of God.
I'm standing on the promises of God. Thank you. నేను దేవుని వాగ్దానాలను నమ్ముతాను. స్టాండింగ్ అంటే నిలబడి ఉంటానంటే అర్థం ఏంటంటే, చూడండి, నువ్వు మాట మీద నిలబడే వ్యక్తివి కాదు అని అన్నాడు అనుకోండి ఎవడైనా. అంటే మాట మీద నిలబడ్డం అంటే, స్టాండింగ్ అంటే అర్థం ఏంటంటే దానిని నువ్వు అమలుపరచలేవని. కానీ మన దేవుడు వాగ్దానం చేసే దేవుడు మాత్రమే కాదు, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడని మనం జీవితాంతము మనము నమ్మాలి. యేసు ప్రభువు ఏదో కొత్త క్యాస్ట్ని, కొత్త మతాన్ని ప్రారంభించడానికి రాలేదు. దేవుని వాగ్దానాలు నెరవేర్చడానికి వచ్చిన్నాడు. పాత నిబంధనలో ఉన్నాయి వాగ్దానాలు, కొత్త నిబంధనలో ఉన్నాయి వాగ్దానాలు, అవన్నీ మనకి బ్లెస్సింగ్స్, ఆశీర్వాదకరంగానే ఉంటాయి. యేసుక్రీస్తు ద్వారా దేవుడు తన వాగ్దానాలను నిలబెడుతున్నందుకు దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. దేవుడు ఒక ప్రణాళికను రచించాడు. మొదటగా సృష్టి ఆ, చేశాడు ఆయన ఆదామవల్ని. That is number one phase, creation. రెండవది అయితే క్రియేషన్లో మానవుడు దేవుని మీద తిరుగుబాటు చేస్తాడు, సాతానుకు లొంగిపోయాడు, మొదటే శోధనలో పడిపోయాడు. సో ఆ దాన్ని రెస్టోర్ చేయడానికి చాలా సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. మళ్ళా యేసు ప్రభు పుట్టి పుట్టే వరకు కూడా ఈ సిన్ మొదటి ఆదాములో మొదటి ఆదాము ద్వారా సంక్రమించినటువంటి పాపాలని కడపటి ఆదాము వచ్చే వరకు కూడా అలాగే కొనసాగాయి. ఎందుకంటే ధర్మశాస్త్రం వలన రక్షింపబడడం కష్టమని పాత నిబంధన గ్రంథం చెబుతుంది. ధర్మశాస్త్రం వలన ఏ ఏ ఒక్క వ్యక్తి కూడా నీతిమంతుడు కాదు. అంటే చాలా మంది ఆ పాత నిబంధన కాలంలో చాలా వరకు దేవుని యొక్క నియమాలను ఆచరించకపోవడం వల్ల వాళ్ళు నరకానికి పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మానవుల్ని విమోచించడానికి యేసును పంపించాడు. అదే రిడెంప్షన్. రిడెంప్షన్ అంటే విమోచన. ఏ ఆ విమోచన కార్యం కొరకే యేసు పుట్టాడు. ఆ విమోచన కార్యం కొరకే యేసు శిలువ మీద మరణించడం జరిగింది. కనుక ఆ ఆ విమోచన కార్యం చేయడానికి మొదటి అడ్వెంట్గా వచ్చాడు ఆయన. అంటే క్రిస్మస్ అన్నమాట, మొదటి అడ్వెంట్. చాలా మంది అభిప్రాయం అడ్వెంట్ అంటే ఓన్లీ క్రిస్మస్ అనుకుంటారు, కానీ మొదటి అడ్వెంట్ క్రిస్మస్. రెండవ అడ్వెంట్ ఏంటంటే రెండవ రాకడ. రెండవ రాకడలో మొదటి ఫేజ్ మధ్యాకాశానికి రావడం. సో ఈ విధముగా నాలుగో దశలో మా పడిపోయినటువంటి మానవులందరినీ కూడా ఆయన రిస్టోర్ చేస్తాడు.
ర్యాప్చర్ ద్వారా పరలోక రాజ్యంలోనికి తీసుకెళ్తాడు. ఏడు ఏడు సంవత్సరాలు అక్కడ ఉంచుతాడు హ్యాపీగా. తర్వాత మళ్ళా మనము యేసుతో పాటు ఒలివల కొండ మీదకి వస్తాము. ఆత్మ మరి మహిమ శరీరాలతో ఉంటాము. ఆ కింద విడనాడబడిన వారు అంత్యక్రీస్తు పరిపాలనలో దేవుని ఉగ్రతకు గురయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఏడేండ్ల శ్రమలను తప్పించుకుంటా యేసు రక్తం ద్వారా సాధ్యము, యేసు ద్వారా మాత్రమే అది సాధ్యం. కనుక యేసును ఈ శ్రమల నుంచి తప్పించుకోవాలంటే తప్పనిసరిగా విశ్వసించి స్వకీయ రక్షకుడిగా మనము ఆయన్ను స్వీకరించాలి. మనమందరం ఆ విధంగా విశ్వాసం కలిగి ఉన్నాం కనుక దేవునికి వందనములు. సో కొన్ని వాక్యాలను కూడా పరిశీలన చేద్దాం. అపోస్తల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, దేవుడు తన సేవకును పుట్టించి, సేవ అంటే యేసు ప్రభు, నేను పరిచారము చేయుటకు వచ్చి ఉన్నాను కానీ పరిచర్య పరిచారము చేయించుకున్నటకు రాలేదు. గాడ్ దేవుడు యేసు యేసు ప్రభువుని పరిచర్య చేయడానికి పంపించాడు. మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ వద్దకు పంపెనని చెప్పాను. అంటే దేవుడైన యెహోవా మనుషులను దుష్టత్వము నుండి తప్పించడానికి, ఆశీర్వదించడానికి యేసును ఈ లోకంలో పుట్టించాడు. పరిశుద్ధాత్మ వలన ఆయన జన్మించాడు. అపోస్తల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మనము బేసిక్ ఏంటంటే అబ్రహాము యొక్క వాగ్దానాలు. అబ్రహాము వాగ్దానాలు ఏంటంటే విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు అవుతారు. అంటే వాళ్ళు మహిమ శరీరాలు వస్తాయి వాళ్ళు చనిపోయిన తర్వాత ర్యాప్చర్ అప్పుడు. అదేవిధంగా రిజరెక్ట్ అయినప్పుడు కూడా వాళ్ళ మహిమ శరీరాలు వస్తాయి. నీతి, మహిమ శరీరం, పరలోక రాజ్యంలోనికి అర్హత. ఆ విధంగా పరలోక రాజ్యంలో ఉండేటువంటి మానవులంతా కూడా మహిమ శరీరాలతో ఉంటారు, కానీ మామూలు దేహాలతో వాళ్ళు ఉండరు. కనుక నీతిగా ఉండాలంటే ఏ మనుష్యుడు నీతిగా ఉండడం సాధ్యం కాదు. కనుక యేసును నమ్మితే, రోమా ఐదు తొమ్మిదిలో చాలా వాక్యాలు ఉన్నాయి. రోమా ఐదు ఐదు తొమ్మిది మీకు ఎక్కువ చెప్తా ఉంటాను. యేసు రక్తం వలన మీరు నీతిమంతులుగా మార్చబడుతున్నారు. నీతిమంతుడైన ప్రతివాడు కూడా పరలోక రాజ్యంలోనికి వెళతాడు. ఇక్కడ గలతీ మూడు ఇరవై తొమ్మిదిలో ఏముందంటే, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు. If you are in Christ then you are Abraham offspring. Abraham యొక్క సంతానమై ఉన్నారు కనుక అబ్రహాము అబ్రహాముకు దేవుడు ఏమైతే వాగ్దానాలు చేశాడో ఆ ఒక వాగ్దానాల్లో ముఖ్యమైనవి పరలోక రాజ్యం ఇవ్వడము, అదేవిధంగా సమాధానాన్ని లోకంలో కూడా ఇవ్వడము అనేది ముఖ్యమైనటువంటి ఆ ఆ యొక్క ఆశీర్వాదాలు మనకు లభ్యమవుతాయి. గలతీ మూడు ప పదమూడు పద్నాలుగులో ఏమి రాయబడి ఉందంటే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వాదము ఆశీర్వచము క్రీస్తు యేసు ద్వారా. మనము యూదులం కాదు కదా, అన్యజనులం. కానీ యూదులు లాగా అడాప్టెడ్ యూదు యూదులు అయిపోతాం మనం when you believe in Jesus. So క్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించును. ధర్మశాస్త్రాన్ని పాటించినటువంటి వాడు నరకానికి పోవాలి. కానీ ధర్మశాస్త్ర పాపము నుండి విడిపించేవాడు యేసు ప్రభు మాత్రమే. ఎందుకంటే మన పక్షముగా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడు ఆయనే. పాపం వలన ఆ మోచు జీతము మరణం, అంటే నరకము. ఆ ఆ యొక్క నరక బాధ నుంచి తప్పించడానికి శిలువ మీద ఆయన మొదటగా మరణం చెందాడు, రక్తం చిందించాడు. దాన్ని మనం నమ్మాలి. సో ఆయన మన గురించి శాపగ్రస్తుడుగా కూడా అయినట్లుగా మనం గమనిస్తున్నాము. సో అబ్రహాము యొక్క వాగ్దానాలన్నీ కూడా మనకు రావాలి అంటే తప్పనిసరిగా అవి యేసు ద్వారానే మాత్రమే సాధ్యమవుతాయి. అంటే పరలోక రాజ్యములోనికి వెళ్ళడము యేసు ద్వారా మాత్రమే సాధ్యము. నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. దేవుడు మనల్ని పరలోక రాజ్యం ఇవ్వడానికి ఒక కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఆయన అడగట్లేదు మనల్ని. లేకుంటే ఆయన ఏదో మన ఆస్తులు రాసి ఇచ్చేయమని అడగట్లేదు. ఆ లేకుంటే మన సమయం అంతా కూడా ఇచ్చేయండి, ఉద్యోగాలు చేసుకోవద్దు, అందరూ bible పట్టుకుని ఆ వాక్యాన్ని చాటండి అని కూడా అంటలేదు. నీకు ఇవ్వబడినటువంటి జీవితంలో నమ్మకముగా విశ్వాసముగా నువ్వు జీవించడమే నువ్వు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నువ్వు తప్పనిసరిగా నీ ఉండే దేశానికి లోబడి ఉండాలి, నువ్వు ఉండేటువంటి ప్రభుత్వానికి లోబడి ఉండాలి, దేవునికి లోబడి ఉండాలి. ఆ విధంగా లోబడి ఎప్పుడు కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, దేవుని సంఘాల్లో కూడా చర్చ్ ఆఫ్ గాడ్లో చెప్పేది కూడా obedience is very very important. మరణమునందునంతగా ఆయన విధేయత చూపెను. ఈ ఒబీడియన్స్ అనేది లేనటువంటి విశ్వాసులు కలకాలము మంచి విశ్వాసుల వలె జీవించలేరు. ఒబీడియన్స్ మంచి ప్రవర్తన. కాబట్టి ప్రియులారా, మనం క్రిస్మస్ బ్లెస్సింగ్స్ పొందుకోవాలి అంటే అబ్రహాం ఆశీర్వాదాలు పొందాలి. అబ్రహాం ఆశీర్వాదాలు పొందాలి అంటే యేసు ద్వారా మాత్రమే సాధ్యము. నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను అని ఆయన చెప్తున్నాడు కనుక ఆయన ద్వారా మాత్రమే అది సాధ్యము. అదే విధముగా దేవుణ్ణి ఎప్పుడైనా మనం ఆరాధించేటప్పుడు ఆషామాషి ఆరాధన లేకుంటే ఒక హేళనతో కూడినటువంటి ఆరాధన, నీకు నచ్చిన విధంగా నువ్వు ఆరాధన చేయకూడదు. దేవుడు నచ్చే విధానంలో ఆయన ఆయన ఒక ఒక ప్రాసెస్ ఇచ్చేసాడు, ప్రొసీజర్ ఇచ్చాడు. దానికి తగినట్టుగా నువ్వు ఆయన్ను స్తుతించాలి, ఆరాధించాలి. కానీ ఒక గేలి చేష్టలతోనూ హేళనగాను చేస్తే శాపగ్రస్తం వస్తుంది. అందుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో ఆ రొట్టె విరిచేటప్పుడు కూడా చెప్తా ఉంటాడు, మీరు ఆ చాలా ఆ ఒక మంచి జీవితాన్ని, సాక్షి జీవితాన్ని జీవించాలి. అంతేగాని యోగ్యంగా అయోగ్యంగా దీన్ని ఎవడో పుచ్చుకోకూడదు. అంటే మిమ్మల్ని మీరు ఆలోచించుకుని తప్పులుంటే క్షమించమని అడిగి వచ్చి దాన్ని స్వీకరించాలి, లేకపోతే మీరు రోగులైపోతారని కూడా చెప్పాడు అక్కడ. భయపడతా భయపడే మా మాటలు ఉంటాయి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయంలో కూడా. కనుక రొట్టె విరిచే కార్యక్రమం చేసేటప్పుడు మనం జాగ్రత్తగా మనల్ని మనం హృదయాలను పరిశీలించుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆ ఆరాధనలో పాల్గొవాలి. అందువల్ల ఆయన ఆరాధించడము స్తుతించడము నీ ఇష్టం కాదు. bible లో గైడ్లైన్స్ ఇచ్చాడు, దాని ప్రకారం అలాగే ఆశీర్వదించాలి. ఒకవేళ నీకు చేయడం ఇష్టం లేదనుకో మానేసేయి, అంతేగాని చేసి లేనిపోని శాపాన్ని తెచ్చుకోకు. ఈ క్రిస్మస్ కాలంలో దేవుడు మీ అందరికీ కూడా ఒక నిత్యత్వ భద్రతను మరొకసారి ఇన్సూరెన్స్ని ఇచ్చి బాగా దీవించి ఆశీర్వదించను కాక. సో సమయము మనకి ఇంకా.